హాయ్ అండి. ఈ వీడియో నేచర్ని ఎంజాయ్ చేసే వాళ్ళకి మాత్రమే నచ్చుతుంది. మామూలుగా నేను మా తోటలో ఉన్న మొక్కలు ఆ వ్యూ అంతా కూడా చూపించానన్నమాట. మా తోటలోకి వస్తే అసలు చాలా హాయిగా, హ్యాపీగా, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ మొక్కలు, ఈ కాయలు, ఈ పూత ఇదంతా కూడా కొంచెం వచ్చి అలాగా కుర్చీ వేసుకొని కూర్చుంటే కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. మనం మనుషులతో మాట్లాడే కంటే కూడా మొక్కల్లో వచ్చి కూర్చుంటేనే చాలా హాయిగా అనిపిస్తుంది. నాకైతే అలాగే ఉంటుంది. ఇది వాక్కాయల చెట్టు అనమాట. మళ్ళీ ఎగురు వస్తుంది, మంచిగా పూత అయితే వచ్చింది, కాయలు కూడా వస్తాయి. ఇప్పుడు ఆకులు రాలిపోయి రాలిపోతున్నాయి, ఇంకా అలాగే పూత వచ్చి పూత వస్తున్నాయి. వాటర్ యాపిల్ అయితే ఇప్పుడే సీజన్ అండి, కాయలు వస్తాయి అన్నమాట. మనకి మొగ్గలు వచ్చేసి పూత వచ్చి కాయలు వస్తాయి, గుత్తులు గుత్తులుగా చాలా బాగా వస్తాయి అన్నమాట. జామకాయలు కూడా నాకు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఎండాకాలం అవి అంత టేస్ట్గా అనిపించవు, కొంచెం వాటర్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి జామకాయల టేస్ట్ అనేవి తగ్గుతుంది. నేను ఆల్మోస్ట్ అన్ని మొక్కలు వేసుకున్నానండి. వాటర్ యాపిల్, ఇంకా సపోటా, అలాగే వాక్కాయలు, ఇంకా నిమ్మ చెట్లు, మామిడి చెట్లు, అలాగ అంతా కూడా వెనకాల కావాలనే ప్లేస్ వదిలేసి మొక్కలన్నీ కూడా వేసాము. నా వీడియోస్ చూస్తే మీకు ముందే తెలిసే ఉంటుంది. వాటర్ యాపిల్ మంచిగా పూత అయితే వచ్చింది. ఇలాంటి టైంలో వాటర్ కొంచెం తక్కువగా త్రీ డేస్కి ఒకసారి పట్టాలన్నమాట. అంటే అది నేలలో ఉంది కాబట్టి నేను అలాగ త్రీ డేస్కి ఒకసారి పట్టుకుంటున్నాను. అదే కుండీల్లో ఉన్నాయనుకోండి టూ డేస్కి ఒకసారి అయితే వాటర్ ఇచ్చుకోవచ్చు. మరి ఎక్కువగా నీళ్ళు ఇచ్చామంటే పూత అనేది రాలిపోతూ ఉంటుంది. ఈ పూత వచ్చిన టైంలో పొటాషియం అలాగా మనం వాటికి బలమైన లిక్విడ్ అయితే ఇవ్వాలి. కూరగాయలు తొక్కులు వేసిన వాటర్ ఇవ్వచ్చు. ఇంకా అలాగే వర్మీ కంపోస్ట్ కానీ, ఇంకా ఆవు పేడ కానీ ఏదైనా ఇవ్వచ్చండి. మన దగ్గర ఉన్న కిచెన్ వేస్ట్ కూడా ఇవ్వచ్చు అనమాట. ఈ పూత వచ్చిన టైంలోనే మొక్కలకి బలంగా మనం ఏదైనా ఇచ్చామంటే ఆ పూత అనేది నిలబడి కాయ చక్కగా వస్తుంది అనమాట. కాయ ఊరటం కూడా టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఇచ్చే ఎరువులను బట్టే ఆ కాయ టేస్ట్ అయితే ఉంటుంది.
చాలా బాగా వస్తాయండి. నాకు లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయింది ఈ చెట్టు పెట్టి కూడా ఒక త్రీ ఇయర్స్ అయిందనమాట. అంటే ఇల్లు కట్టకముందే నేను ఈ మొక్కలు అయితే పెట్టుకున్నాను, అందుకోసం అవి అంత పెద్ద పెద్దగా కనిపించాయి. లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయింది, ఇంక ఈ సంవత్సరం కూడా బాగా వస్తాయి కాయలు. లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా వచ్చాయి. వాక్కాయలు కూడా చాలా బాగా వచ్చాయండి. అలాగే జామకాయలు కూడా వస్తున్నాయి. ఇంకా మామిడికాయలు అయితే చాలా ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఆ చెట్టు పెరగాలి కదా, మా మామిడి చెట్టు అయితే ఇంకా పెరగాలి. ఇక్కడ చూసారా కోడి పిల్లలు, ఇవి వంద రూపాయలకి నాకు పది పిల్లలు ఇచ్చారు. ఒక్కొక్కటి పది రూపాయలు పడింది. మా వారికి కోడి పిల్లలన్నా పక్షులన్నా కోళ్ళన్నా కానీ బాగా ఇష్టం. నాకైతే మొక్కలంటే ఇష్టం. ఇది ఒక్కటే సింగిల్గా పడుకుంది చూడండి ఇక్కడ. నేను దగ్గరికి వెళ్ళేసరికి వెళ్ళిపోతుంది. ఇలా నేచర్కి దగ్గర ఉండటం నాకైతే చాలా ఇష్టం అండి. ఎంతమందికి ఇష్టం అనేది లైక్ చేయండి. ఇక్కడ ఒక స్టాండ్ పెట్టాను కదా, ఇక్కడ యాపిల్ మొక్క పెట్టాను. నా వీడియోస్ చూస్తే మీకు తెలిసే ఉంటుంది అది ఎందుకు అక్కడ పెట్టానని చెప్పేసి. షార్ట్ వీడియోలో కూడా చెప్పాను. యాపిల్ మొక్క ఉంది అక్కడ. యాపిల్ మొక్క ఎప్పుడైనా ఎండకి బ్రతకడం లేదండి. నేను తెచ్చిన తర్వాత నేను రెండు మొక్కలు తెచ్చుకున్నా, ఒకటి ఇంటి వెనకాల ఒకటి ఇంటి ముందు వేశాను. ఎండ తగిలే ప్లే తగులుతుంది దీనికి, అందుకోసం అది వాడిపోతుంది అనమాట మొక్క. అందుకోసం నేను అలాగా స్టాండ్ పెట్టేసి దాని మీద గ్రీన్ పట్ట అనేది కప్పేశాను. ఉదయం ఒక కొంచెం సేపు, సాయంత్రం కొంచెం సేపు ఎండ అయితే తగులుతుంది దానికి, అంతే. ఇది స్టాండ్ పెట్టిన తర్వాత మొక్క హెల్తీగా ఉంది, ఆకులు చక్కగా వస్తున్నాయి అన్నమాట. అసలు అది కొంచెం వాడిపోయేసరికల్లా నాకు భయం వేసిందండి, మొక్క ఎక్కడ చనిపోతుందో అని చెప్పేసి. అలాగైతే సెట్ చేశాను. ఇప్పుడైతే మొక్క హెల్తీగా ఉంది.